ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
కర్ర రాజశేఖర్ ప్యానల్ అయినటువంటి మేమంతా కూడా వ్యాపార వర్గాలను కలుస్తూ టవర్ సర్కిల్, మరి గంజు, అలాగే శాస్త్రి రోడ్, తిలక్ రోడ్ ఇవన్నీ దుకాణాలకు వెళ్ళి అందరినీ కలిసి సభ్యులను ఓటు వేయాలని అభ్యర్థి అభ్యర్థించడం జరిగింది. వారు ఎందుకంటే మాకు చిరకాలం నుంచి వెళ్ళి సుపరిచితులు. వారు మా మీద నమ్మకం పెట్టుకొని మమ్మల్ని నాలుగు సార్లు గెలిపించడం జరిగింది. ఇప్పుడు కూడా వారు బ్యాంక్ అభివృద్ధిని చూసి మమ్మల్ని మళ్ళీ గెలిపించాలని వాళ్ళని కోరుతున్నాం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను డైరెక్టర్గా గెలిచిన తర్వాత బ్యాంకు పరిస్థితి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా వీక్గా ఉండే, అప్పుడు బొమ్మరాజు రాజేశం గారు చైర్మన్గా వచ్చిన తర్వాత దాన్ని డెవలప్ చేస్తూ, అలాగే డి శంకర్ గారు, మాజీ మేయర్ అయినటువంటి డి శంకర్ గారు వారు చైర్మన్గా అయినప్పుడు కూడా నేను డైరెక్టర్గా ఉండి వైస్ చైర్మన్గా కొనసాగినాను. రెండు వేల ఏడు సంవత్సరంలో నేను చైర్మన్గా, అలాగే రెండు వేల పన్నెండు సంవత్సరంలో కూడా చైర్మన్గా ఉండి బ్యాంకు ఇరవై కోట్లతో ఉన్నటువంటి బ్యాంకును పది సంవత్సరాల కాలంలో ఎనభై కోట్లకు తీసుకురావడం జరిగింది. అంటే అరవై కోట్ల రూపాయలు డిపాజిట్ సేకరించి బ్యాంకుకు రుణాలు అందరికీ, పేద మధ్యతరగతి వాళ్ళకి అందరికీ రుణాలు ఇచ్చి రికవరీ బాగా చేసి మేము దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అలాగే బ్యాంకును ఆధునీకరించి కంప్యూటరైజేషన్ చేసి ఆన్లైన్ సౌకర్యం కూడా కల్పించి బ్యాంకు సభ్యులకు ఎన్నో సౌకర్యాలు కల్పించడం జరిగింది. తర్వాత గౌరవ హైకోర్టు ఎన్నికలు దాని మీద స్టే విధానంతో ఎనిమిదిన్నర సంవత్సరాలుగా ఎన్నికలు జరగలేదు. ఈ ఎనిమిదిన్నర సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆరు నెలలకు ఒకసారి పిఐసి కమిటీ వేసింది. ఆ పిఐసి కమిటీలో ఎనిమిదిన్నర సంవత్సరాల్లో కేవలం తొమ్మిదిన్నర కోట్ల రూపాయలు డిపాజిట్ రావడం జరిగింది. అంటే పది సంవత్సరాల మేము ఉన్నప్పుడు అరవై కోట్లు వచ్చినాయి, ఈ ఎనిమిదిన్నర సంవత్సరాల తొమ్మిదిన్నర కోట్లు వచ్చినాయి. అంటే దీన్ని గౌరవ సభ్యులంతా కూడా గమనించి బ్యాంకు ఎవరుంటే అభివృద్ధి చెందుతుంది, బ్యాంకు ఎవరుంటే వారికి సౌకర్యాలు ఉంటాయని చెప్పి నిర్ణయించుకొని వారు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే వెలిచాల రాజేందర్ రావు గారు అవినీతి చేశారు అని అంటున్నారు. మా ప్యానల్లో ఉన్నటువంటి అప్పుడు గెలిచినటువంటి ముగ్గురు డైరెక్టర్లు నీ ప్యానల్లో ఉన్నారు రాజేందర్ రావు గారు. ఎందుకంటే మీరు మా దిక్కు ఏళ్ళు చూపించినప్పుడు మీ దిక్కు కూడా నాలుగు ఏళ్ళు చూపిస్తున్నాయని మీరు మర్చిపోవద్దని సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లేనిపోని ఆరోపణలు చేస్తూ ఏమో చేసి మసిపూసి మారేడుకాయ చేసి బ్యాంకును ఏమో అభివృద్ధి చేస్తామనేది కలవది. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి ప్రైవేట్ వ్యక్తులకు దీనిలో ఎటువంటి ఆస్కారం ఉండదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే గడ్డం విలాసరెడ్డి గారు కూడా మా మీద అవినీతి అంటాడు. ఆయన ఆరు నెలల కోసం వచ్చినోడు బ్యాంకును అభివృద్ధి చేయక ఒకరిని టార్గెట్ పెట్టుకొని మెంబర్షిప్ రద్దు చేస్తా అంటాడు. గౌరవ హైకోర్టు మొట్టికాయలు వేస్తూ నువ్వు ఏదైతే మెంబర్షిప్ రద్దు చేసినావో అది చెల్లదని చెంపపెట్టులాగా మీకు తీర్పు ఇచ్చి మా యొక్క సభ్యత్వాన్ని పునరుద్ధరించడం జరిగింది. దాని ద్వారా ఏదైతే కుట్రదారులు ఉన్నారో, ఆరోపణలు చేస్తున్నారో, బ్యాంకు అభివృద్ధి ఆలోచించాలి కానీ ఒకరి మీద ఒకరు కుట్రలు చేసుకొని దాన్ని బ్యాంకును బజారుకు ఈడ్చే ప్రయత్నం చేయొద్దని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దీనిలో రాజకీయం చేయకుండా మీరు ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఉండాల్సిన బ్యాంకును రాజకీయాలు లేపి దీన్ని రచ్చరచ్చ చేస్తున్నారు. ఇది బ్యాంకు మనుగడకు మంచిది కాదు. ఓటర్లు డిసైడ్ అయిపోయారు. కర్ర రాజశేఖర్ ప్యానల్ ఇండిపెండెంట్ ప్యానల్, వారు అభివృద్ధి పదంలో నడిపించే సత్తా ఉన్నది వాళ్లకు. వారితో ఉన్నటువంటి గౌరవ డైరెక్టర్లు ఒక్కొక్కరు మూడు సార్లు, నాలుగు సార్లు, రెండు సార్లు గెలిచినటువంటి వాళ్ళు మా యొక్క ప్యానల్లో ఉన్నారు. వారందరికీ బలమైనటువంటి ఓటు బ్యాంకు ఉన్నది. మా మీద గౌరవ సభ్యులందరికీ పూర్తి విశ్వాసం ఉన్నది. అందుకే మా ప్యానల్ తప్పకుండా ఈ యొక్క ఎన్నికల్లో విజయం సాధిస్తుంది. విజయం సాధించిన తర్వాత వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో బ్యాంకును ఇప్పుడున్నటువంటి తొంభై తొంభై ఐదు కోట్ల బ్యాంకును రెండు వందల కోట్లకు తీసుకుపోతాం. ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే కరీంనగర్, జగిత్యాల బ్రాంచ్, గంగాధర బ్రాంచ్ ఉందో, అలాగే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు నుంచి ఆరు బ్రాంచులు లైసెన్సులు తీసుకొచ్చి బ్యాంకును మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ విన్నవిస్తూ మా యొక్క ప్యానల్ను ఆదరించండి, బ్యాంకును అభివృద్ధి పదంలో నడపడానికి మాకు సహకరించండి. ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంటే ఒక నలభై లక్షల రూపాయలు మాఫీ చేసిర్రు అని చెప్పి మాట్లాడుతున్నారు.
నలభై లక్షల రూపాయల మాఫీ అనేది అది ఎవరి నా పైసలు కాదు, ఆయన పైసలు కాదు, ఎవరి పైసలు కాదు, అది బ్యాంకు డబ్బులు. రిజర్వ్ బ్యాంకు వారు ఏమంటారంటే నలభై లక్షల రూపాయలు మీదేది ఇప్పుడు కాదు, బ్యాంకు పుట్టినప్పటి నుండి ఏదైతే పర్సనల్ లోన్స్ ఇచ్చారో పర్సనల్ లోన్స్ అనేది ఒక మెంబర్కు మెంబర్ షూరిటీ పెట్టుకొని ఇచ్చినప్పుడు ఆ మెంబర్లు చనిపోయినరు, ఆ మెంబర్లు దొరుకుతలేరు, ఎప్పుడు ఇచ్చిండ్రో ఏమి ఇచ్చిండ్రో ఏందో తెలియదు. కానీ బ్యాంకుకు అది గుదిబండగా మారింది. అప్పుడు ఎన్పిఏ తక్కువ ఉంటేనే బ్యాంకు గ్రేడింగ్ మంచిగా ఉంటుంది. కాబట్టి అప్పుడు రిజర్వ్ బ్యాంకు వారికి మేము మా యొక్క కమిటీ తీర్మానం చేసి ఇటువంటి లోన్స్ పాతవి ఉన్నాయి, వాటిని ఏం చేద్దామని మీటింగ్లో అడిగినప్పుడు వారు ఈ యొక్క వీటికి ఏదైతే మీరు నలభై లక్షల రూపాయలు ఉన్నాయంటున్నారో వాటికి బ్యాంకు లాభాలలోకి వెళ్ళి రిజర్వ్ చేసి పెట్టడం జరిగింది. ఎన్పిఏ రిజర్వ్ అంటది. తెలివి లేని వాళ్లకు, రిజర్వ్స్ గురించి తెలియని వాళ్లకు ఈ యొక్క సందర్భంగా దీన్ని మాట్లాడుతూ ఉన్నారు. కానీ అది బ్యాంకు శ్రేయస్సు దృష్టిలో రిజర్వ్ బ్యాంకు వారి పర్మిషన్తో అందులో లెటర్స్ ఉంటాయి బ్యాంకులో, నువ్వు ఒక సంవత్సరం ఆరు నెలల్లో చైర్మన్గా ఉన్నావు, నీకు చూసుకునేంత తెలివి కూడా లేదా, రిజర్వ్ బ్యాంక్ వారికి ఇస్తే రిజర్వ్ బ్యాంక్ వారు ఆమోదం ఇచ్చిందని మీకు తెలియదా? అది బ్యాంకు అభివృద్ధి కోసం చేసింది తప్పితే గుదిబండగా మారినటువంటి వాడి ఎవరికి చేసే అధికారం లేదు.
అంటే కొన్ని దొంగోట్లు పడినాయి, దాని మీద సరైన అది ఇంటికి వెళ్తే కూడా వాళ్ళు ఎవరు లేరు, అడ్రస్లు కూడా రాంగ్ పెట్టారు అని.
ఒకటి ఒక్క విషయం చెప్తా, నేను అంతకుముందు బోయవాడలో ఉన్నాను, రెండు రెండు పదహారులో నేనున్నాను. ఇప్పుడు జయంతి టవర్స్ శ్రీనివాస టాకీస్ ముందట ఉంటున్నాను. నా రెండు రెండు పదహారుకు పోతే నేను ఉంటానా? అది ఖాళీ చేసి ఇంకో దగ్గరికి పోయినా? అందుకే అది అంత దొంగ దొంగ ఓటు అనేది ఉండదు. ఐదు వందల యాభై రెండు రూపాయలు, ఐదు లక్షల రూపాయలు కట్టి మెంబర్షిప్ కాదు, ఐదు వందల యాభై రెండు కడితేనే మెంబర్షిప్ కట్టి దానికి దొంగ ఓటు ఎందుకు ఉంటుంది? ఉండదు. దొంగ ఓట్లు అనేటి ఇందులో లేవు. ఎందుకంటే దానిని సహకార శాఖ వాళ్ళు ఇంటింటికి సర్వే చేసి ఆధార్ కార్డులు సేకరించి పదహారు వేల పై చిలుకున్నటువంటి ఓట్లు ఇప్పుడు రెండు వేల తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు వరకే వచ్చింది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకి తీసేశారు ఆధార్ కార్డ్స్, లేకపోతే కొంతమంది కంటే ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏంటంటే అవి పోంగా ఫిల్టర్ అయిన తర్వాత only Aadhaar card I D proof submit చేసిన వాళ్ళనే ఓటు హక్కు కలిగింది. ఇందులో దొంగ ఓట్లు లేవు. వారు చేసే ఆధారాలు లేనటువంటి ఈ యొక్క ఆరోపణలు ఏమున్నో వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదో ఓ కొట్టలేక ఓటల మడ్డల ధర అంటారు చూడు, ఆ టైప్లో ఆయన ఏంటంటే ఆయనకు గెలవడం చేతగాక ఆరోపణలు చేయడం, నువ్వు బ్యాంక్ అభివృద్ధి ఏమంటే వచ్చి మామూలుగా టార్గెట్ చేసుకొని నువ్వు మెంబర్షిప్ తీశారు, నీకు హక్కే లేదు అసలు. మా మీద ఎందుకు అదే తను నువ్వు మా మీద ఏమైనా ఎంక్వైరీ జరిగిందా? ఎటువంటి చట్టబద్ధమైనటువంటి ఎంక్వైరీ జరగలేదు, మేము ఎటువంటి తప్పు చేయలేదు, మేము క్లీన్ చీట్గా ఉన్నాము. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా బ్యాంకు అభివృద్ధిని పరిగణలోకి తీసుకొని ఇటువంటి చౌకబారు ఆరోపణలు చేయడం మానుకోవాలని ఆయనకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.